హైదరాబాద్ జంట నగరాల్లో గణేష్ నవరాత్రి ఉత్సవాలు తుది దశకు చేరుకున్నాయి. వినాయక చవితి వేడుకల్లో చివరి ఘట్టమైన నిమజ్జనం వేడుకలకు మండపాల్లోని గణనాథులు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే అనేక వినాయక విగ్రహాలు నిమజ్జనం అయ్యాయి. అలాగే రేపు ఖైరతాబాద్ మహాగణపతితో పాటు పెద్ద సంఖ్యలో మరికొన్ని గణేష్ విగ్రహాల నిమజ్జనాలు జరగబోతున్నాయి. ఇందుకోసం రాష్ట్ర పోలీస్ శాఖ కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేసింది. సమస్యాత్మక ప్రాంతాల్లో అదనపు బందోబస్తును ఏర్పాట్లు చేయనున్నారు. ఖైరతాబాద్, బాలాపూర్ సహా నగరంలోని పలు విగ్రహాల శోభాయాత్ర, ప్రధాన ఊరేగింపు, నిమజ్జనం కోసం రూట్ మ్యాప్ ను సిద్ధం చేశారు. ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం మధ్యాహ్నం ఒంటి గంటలోపు పూర్తి చేసేలా ప్రణాళికలు సిద్ధం చేశామన్నారు సిపిసివి ఆనంద్. ఇక ఈ ఏడాది అదనంగా పది శాతం వినాయక విగ్రహాలు ఏర్పాటయ్యాయన్నారు. అన్ని రకాల విగ్రహాలు కలిపి దాదాపు లక్ష వరకు ఉండొచ్చన్నారు. నాలుగు రోజులుగా హుస్సేన్ సాగర్ లో వినాయక నిమజ్జనాలు జరుగుతున్నాయన్నారు. హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ పోలీస్ కమిషనరేట్ల పరిధిలో ముప్పై వేల మంది పోలీసులు విధుల్లో ఉండనున్నారు. ఇక ఒక్క హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలోనే ఇరవై ఐదు వేల మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశారు. నిమజ్జనం కోసం డెబ్బై మూడు కొలనులు, అలాగే ఇరవై ఏడు బేబీ పాండ్స్, ఇరవై నాలుగు పోర్టబుల్ పాండ్స్ ఏర్పాటు చేసినట్లు పోలీసులు తెలిపారు. ముప్పై ఆరు ట్రాన్స్పోర్ట్ క్రేన్లు, అలాగే నూట నలభై స్టాటిక్ క్రేన్లు, అలాగే రెండు వందల తొంభై ఐదు మొబైల్ క్రేన్లు ఏర్పాటు చేసినట్లు చెప్పారు. గణేష్ నిమజ్జన శోభాయాత్ర నేపథ్యంలో హైదరాబాద్ సిటీ పోలీసులు కీలక నిబంధనలు ప్రకటించారు. గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు విగ్రహాలను తీసుకువెళ్లడానికి అవసరమైన వాహనాన్ని ముందుగానే ఏర్పాటు చేసుకోవాలని సూచించారు.